మనతో పాటు మెదక్ ఎక్స్ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి అక్క ఉన్నారు. అక్కతో మాట్లాడదాం. అక్క నమస్తే.
నమస్తే.
మా ఛానల్ తరపున ముందుగా మీకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
మీకు కూడా, మీ ఛానల్కి, మీ ప్రేక్షకులకు, మీ యాజమాన్యానికి ఈరోజు తెలంగాణలో ఎంగిలిపూల బతుకమ్మ జరుపుకుంటున్న మా అక్క చెల్లెలందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు.
ఎట్లున్నాయి అక్క మెదక్లో మీరున్నప్పటికీ ఇప్పటి ఏర్పాట్లకు ఏం తేడా చెప్తారు?
అప్పుడు తెలంగాణ ఉద్యమం రావాలని చెప్పేసి 2001లో గౌరవ కేసీఆర్ గారు ఉద్యమం ప్రారంభించిన సందర్భంలో బతుకమ్మ ఒక ఉద్యమ రూపం చెంది డిమాండ్ అయింది. అంటే తెలంగాణ రాష్ట్ర సంస్కృతి కాపాడాలంటే, మా పండుగలు మాకు రావాలంటే తెలంగాణ రావాలనే డిమాండ్తోని బతుకమ్మను స్టార్ట్ చేసుకున్నాం. చిన్నప్పటి నుండి బతుకమ్మ ఆడతాము, కానీ ఉద్యమ రూపంలో ఆడడం అనేది 2001లో ప్రారంభమైంది. 2000 తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాక 2014 తర్వాత గౌరవ కేసీఆర్ గారు మా అక్క చెల్లెలకు ఒక కానుకగా బతుకమ్మను అధికారికంగా జరిపించడం జరిగింది. ఊర్లలో మంచి సౌకర్యాలు కల్పించడం, చీర ఇవ్వడం, మా అక్క చెల్లెలందరికీ కూడా బతుకమ్మ ఆడుకోవడానికి అనువైన ఒక వాతావరణాన్ని, అనువైన ప్రదేశాన్ని కూడా చెరువులలో లైట్లు వేయడం, అట్లాంటి బాగా సౌకర్యాలు కల్పించేటోళ్ళు. తర్వాత 10 ఏళ్ళు మంచి ఆనందంగా అందంగా ఉంది బతుకమ్మ. తదనంతరము మరి ఇప్పుడు మళ్ళీ మార్పు మార్పు అని చెప్పేసి ప్రజలు నమ్మి ఓటేస్తే అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మ, ఆ అక్క చెల్లెలు యూరియా కోసం లైన్లో నిలబడుతున్నారు. బతుకమ్మ పండుగ వేసుకోవాలా, యూరియా కోసం నిలబడాలా? మహాలక్ష్మి స్కీమ్ అని 2500 అది మంట కలిసిపోయింది. బంగారం 1,13,000 అయింది. తులం బంగారం అన్నారు. ఇప్పటివరకు కళ్యాణ లక్ష్మి పథకంతో కళ్యాణ లక్ష్మియే లేకుండా పోయింది, దానికి బంగారం లేకుండా పోయింది. ఆ నిరుద్యోగులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఎంప్లాయీస్ ఇబ్బంది పడుతూ ఉన్నారు, మా ఆశా వర్కర్లు, వాళ్ళ ఆశా వర్కర్లకు, మా అంగన్వాడీ టీచర్లకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. బతుకమ్మ ఆడాలన్నా ఉద్యమాలు చేయాలన్నా అలాంటి పరిస్థితి రెండేళ్లలోనే revanth reddy గారు తేవడం జరిగింది. కేసీఆర్ గారు తెలంగాణ తల్లికి ఒక రూపం ఇచ్చిండ్రు, బంగారు తల్లి, మంచిగా కిరీటంతో గజ్జల వడ్డానం, పాటలోనే ఉంటుంది, తెలంగాణ పాటలో గజ్జల వడ్డానం ఉంటుంది. వడ్డానం పెట్టుకొని బతుకమ్మ జొన్న కంకి పట్టుకొని బతుకమ్మ పట్టుకుంటే తెలంగాణ మహిళల యొక్క గౌరవానికి ప్రతీకగా ఒక బతుకమ్మను, ప్రకృతికి అనుసంధానమైన బతుకమ్మను తెలంగాణ చేతిలో పెడితే దాన్ని మాయం చేసి చేకూర్తు పెట్టుకుంటే, అంటే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని బతుకమ్మను తీసేసిండు. బతుకమ్మను మేము తెచ్చుకొని బతుకమ్మ పండుగను గర్వంగా ఆడుకునే పరిస్థితి నుండి బతుకమ్మ లేకుండా స్థితికి తెచ్చే పరిస్థితులు మరి హైడ్రా తెచ్చి మా అక్క చెల్లెల గూడు చెదిరిపోయింది, గుండె బరువైంది. అంటే ఎటు చూసినా చీకటే కనబడతా ఉంది. అందుకే ఇప్పుడు ప్రశ్నించే బతుకమ్మగా ప్రజల్లోకి వెళ్ళదలుచుకున్నాం. ఇప్పుడు పాటలు కూడా రూపంలో కూడా రిలీజ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ 10 రోజులు మా 6 గ్యారంటీలు ఏవి, మాటిచ్చి తప్పడం ఎందుకు, మా మహాలక్ష్మి స్కీమ్ ఏమైంది, మా సారే చీరలు ఏమైనాయి, పోయిన సంవత్సరం 2, ఈ సంవత్సరం 2, 4 కావాలి.
ఈ 24 తారీఖు నుంచి ఇస్తారట ఇందిరమ్మ చీరలని పెట్టి ఇస్తారట.
అదే indiramma chiralu ఇస్తావా లేకపోతే రాజీవ్ గాంధీ చీరలు ఇస్తావా, కానీ పోయిన సంవత్సరం 2, ఈ సంవత్సరం 2, 4 చీరలు ఇవ్వాలి. మా డిమాండ్ 2 పంతకం లేదు.
బతుకమ్మ చీరల పేరు ఇందిరమ్మ చీరలను పెట్టడం.
ఆయన ఏం లేదు, ఒక ఓన్లీ ఆయన చీర ఇస్తున్నాడా లేకపోతే స్కీమ్ ఇస్తున్నాడా అని కాదు, కేవలం కేసీఆర్ తెచ్చిన మంచి పనులను ఖరాబ్ చేసి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా బతుకమ్మ పేరు మీద ఈ బతుకమ్మ చీరలు, ఇందిరమ్మ పేరు ఎందుకు? బతుకమ్మ పండుగ కదా, పండుగ చీర ఇస్తున్నావు కదా, గవర్నమెంట్ నుండే ఇస్తున్నావు కదా, ఇచ్చినప్పుడు బతుకమ్మ పేరే పెట్టు. అంత మంచి బతుకమ్మ పేరు తీసేసి ఇందిరమ్మ పేరు పెట్టబడుతుంది. అంటే మీ నాయకుల పేర్లు పెట్టుకోవడం కోసం బతుకమ్మనే చిన్నగా వేస్తున్నారు. ఇంకా పోయిన సంవత్సరం 2, ఈ సంవత్సరం 2, 4 బతుకమ్మలు ఇవ్వమని మేము డిమాండ్ చేస్తాము.